తెలుగు జర్నలిజానికి జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన కృషివలుడు రామోజీరావు అని పత్రికల సంపాదకులు సీనియర్ జర్నలిస్టులు కొనియాడారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పాత్రికేయ శిఖరం రామోజీరావుకు అక్షరాంజలి పేరుతో సంతాప కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి ప్రెస్ అకాడమీ మాజీ అధ్యక్షులు అల్లం నారాయణ ఈనాడు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ మానుకొండ నాగేశ్వరరావు ఈనాడు తెలంగాణ ఎడిటర్ డిఎన్ ప్రసాద్ కార్టూనిస్టు శ్రీధర్ సీనియర్ పాత్రికేయులు కె రామచంద్రమూర్తి వల్లీశ్వర్ పీఎస్ఆర్సీ మూర్తి కందుల రమేష్ ఆల్ ఇండియా రేడియో డిప్యూటీ డైరెక్టర్ జైపాల్ రెడ్డి ఎన్టీవీ చీఫ్ ఎడిటర్ వైఎస్ఆర్ శాస్త్రి తెలుగుదేశం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు సహా పలువురు సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన జర్నలిస్టులు రామోజీరావుతో తమకున్న స్మృతుల్ని తస్మరించుకున్నారు జర్నలిజంతో పాటు సినీ వ్యాపార రంగాల్లో ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు లో అనేక గుణాలు ఉన్నప్పటికి కూడా ఎవరు ఎన్నైనా నేర్చుకోవచ్చు కానీ ఆయన సాహస ప్రవృత్తిని మాత్రం ఎవరు నేర్చుకోలేరు అనితర సాధ్యం అనిపిస్తుంది ఆయన ఒక బోల్డ్ మ్యాన్ ఒక నిర్ణయం తీసుకున్న దానికి వెరప లేకుండా ఎక్కడ ఎలాంటి ఒక వెనకడుగు వేయకుండా ఒక దూసుకెళ్ళేలాంటి మొదటి నుంచి కూడా అసలు ఈనాడు పెట్టడమే ఒక సాహసం విశాఖపట్నం పెట్టడమే ఒక సాహసం ఒక తెలుగు వాళ్ళు ఇళ్లల్లో తయారు చేసుకునే పచ్చళ్ళతోటి ఒక కార్పొరేట్ స్టైల్లో పెద్ద బిజినెస్ నిర్మించడమే ఒక ఇది ఈటీవీ ఛానల్స్ని ఎక్కడ బంగ్లాదేశ్లో కూడా పాపులర్ ఛానల్ అయినటువంటి ఈటీవీ ఛానల్స్ని మన హైదరాబాద్ శివార్లో ప్రారంభించడమే ఒక పెద్ద సాహసం ఇట్లా అనేకం ఉన్నాయి ఒక తెలుగు పత్రిక భారతదేశంలో ఐదు ఆరు ఏడు స్థానాల్లో నిలిపి అది కూడా నలభై ఆరు సంవత్సరాలుగా అగ్రస్థానంలో నిలపడమే ఒక గొప్ప విషయం ఒక మీడియా యజమానే కాదు ఆయన ఒక నికార్సైనటువంటి జర్నలిస్ట్ ఆయన ఒక బాండ్ జర్నలిస్ట్ అని అనుకోవచ్చు ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసున్నటువంటి చైర్మన్ గారు అంత వేగంగా ప్రతిదీ ఈ చివరిలో కూడా ఆయన ఆరోగ్యం సహకరించట్ల గత మూడు నాలుగు నెలల నుంచి ఆఫీస్ కూడా రావట్లా కానీ మెదడు మాత్రం పాదరసంలాగా పనిచేస్తుంది ఆ ఐదో తారీఖు వచ్చినటువంటి ఎడిటోరియల్ కూడా ఆయనే స్వయంగా బ్రీఫ్ చేసి ఆయన మళ్ళీ అనేక సార్లు దిద్ది తెలుసుకొని అంత క్షుణ్ణంగా పరిశీలించి అంత షార్ప్ డిసిషన్స్ ప్రెసిషన్ తోటి ఆయన పత్రికని నిర్వహించారు ఛానల్స్ నిర్వహించారు నేను హెచ్ఎంటిలో పనిచేస్తుండగా ఒకసారి కాశ్మీర్ చూడాను కాశ్మీర్లో పదిహేను రోజుల్లో ఉండాలి లేఖలో చాలా మంది ఇంటర్వ్యూ చేశాం చాలా మంది గెలిచాం ఆ సందర్భంలో వారు చెప్పింది ఏంటంటే ఏ ఛానల్ చూడం ఏ ఛానల్ నమ్మం మిగతా ఛానళ్ళు వస్తారు ఫుటేజ్ తీసుకుంటారు మమ్మతో మాట్లాడిస్తారు మళ్ళీ ఫుటేజ్ అంతా పోటీ తీస్తారు వెళ్ళిపోతారు కానీ ఈటీవీ ఉర్దూ బులెటిన్ మాత్రం రోజు చూస్తాం ఈటీవీ ఉర్దూ బులెటిన్లో ఉన్నది ఉన్నట్టు చెప్తారు కాశ్మీర్లో ఏదో చెప్తారు అది మాత్రం రోజు చూస్తాం దానికోసం ఎదురు చూస్తాం రోజు అని అవి చెప్పారు ఆ విషయం నేను రామోజీ గారు కలిసినప్పుడు చెప్పాను చాలా సంతోషించారు ఆయన అంటే ఖచ్చితత్వానికి బారుమూల వార్తలు కూడా సేకరించి ప్రచారం చేయడానికి ఆయనంత అంటే ఉర్దూ అంటే పెద్ద మనకి కన్నడ మలయాళం లాగానే ఉర్డు ఒక భాష ఉర్దూ భాష అయినా కన్నడ భాష సరే ఛానల్ ఎంత నడపాలి ఎంత క్రమశిక్షణగా నడపాలి అని తెలిసిన వాళ్ళు ఆ క్రమశిక్షణ అమలు చేసిన వ్యక్తి రామో గారు ఆయన బహుముఖీనుడు బహుముఖ ప్రజ్ఞాశాలి కర్తవ్యమేవ కర్తవ్యం ప్రాణై కంఠగత ఇరపి ఆ కర్తవ్య అకర్తవ్యం ప్రాణై కంఠగత ఇరపి వంతులో ప్రాణం ఉండగా చేయాల్సిన పని చేయాలే చేయకూడని పని చేయద్దు ఈ రెండిటికి చైర్మన్ గారు అతిపెద్ద ఉదాహరణ ఆయన మనందరికీ కూడా నాకు జీవితకాలం పాటు మార్గదర్శి ఆయనతో పాటు కిరణ్ గారు కిరణ్ గారు కూడా నేను ఎప్పుడు వెళ్ళినా ఆయన అంతే అనుబంధం చూపిస్తాడు తమ్ముళ్లాగా కిట్టు అని పిలుస్తాడు నిన్న కలిసినప్పుడు కూడా కిట్టు మై లెఫ్ట్ అని అందరికీ పరిచయం చేసినాడు చైర్మన్ గారిని ఎప్పుడు మర్చిపోలేము నాకు ఆయన తలుసుకుంటేనే అంటే ఒక రాయిని రత్నంగా సానబట్టగలిగినటువంటి శక్తి ఒక రామోజీరావు గారికి మాత్రమే ఉంది అట్లా సానబట్టబడిన వ్యక్తుల్లో నేను కూడా ఒకటి నేను ఒక చిన్న పల్లెటూరు నుంచి ఒక అజ్ఞానం నుంచి పెద్దగా తెలియని వ్యక్తి నుంచి వచ్చిందని వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి చైర్మన్ గారే కారణం వృత్తి వ్యాపారం చాలామంది చాలా రకాలుగా ఈ మధ్యకాలంలో రామాజు గారు మాట్లాడుతున్నారు కానీ వృత్తిని వ్యాపారాన్ని కలవనివ్వలేదు రిపోర్టర్స్ని ఎప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ తేమని చెప్పలేదు ఏం ప్రొఫెషనల్ ఏం ఏంటి అతను చెప్పండి బిజినెస్ తేవాలంటే రిపోర్ట్ రిపోర్టింగ్ చేస్తాడా బిజినెస్ చేస్తాడా ఏం న్యాయం చేయగలడు ఇది రామోజరావులో నేను నేను అనేకసారి అనేక సందర్భాలు చెప్పాను ఒక చీవ్ ఎడిటర్ ఇలా ఉండాలంటే ఇలా ఉండాలి ఒక యాజమాన్యాలు ఇలా ఉండాలి మీడియాకి వృత్తిని వృత్తిలో గౌరవించారు మీరు వృత్తిలో జీవించండి వృత్తి నియమాలు పాటించండి ఇది ఈజ్ ఇంపార్టెంట్ అండ్ పాటించే వాళ్ళకి ధైర్యం ఇచ్చారు సపోర్ట్ ఇచ్చారు డెస్క్లో పనిచేసే వాళ్ళు కానీ రిపోర్టర్స్ కానీ స్వేచ్ఛనిచ్చారు స్వేచ్ఛ అంటే ఏంటి నువ్వు పే పని స్టోరీలు రాసుకురా అని చెప్పడం కానీ డస్క్లో పనిచేసే వాళ్ళకి రేపు ఇదే బ్యానర్ పెట్టండి ఇదే స్టేపర్ పెట్టడం కానీ అని కానీ ఏవైనా ఎక్సెప్షన్ కేసెస్ ఉండొచ్చు ఒకటి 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 రెండు కానీ మోస్ట్ అండ్ మోస్ట్ ఆఫ్ ది అకేషన్స్ ఆయన ఎప్పుడు రేపు ఇలా ఉండాలి ఇలా ఉండాలని చెప్పలేదు నేను నా ఇరవై ఆరు సంవత్సరాల్లో నేను రిపోర్ట్లో ఉన్నాను నా అనుభవం చెప్తున్నాను వార్త తీరు అవగాహన వీటన్నింటినీ వెలవించి ఆయన కృషి అన్నిట్లో మనం ఇవాళ తెలుగు జర్నలిజానికి దేశంలో ఇతర ప్రాంతాల్లో కూడా పేరు రావటానికి ఒకటి తెలుగు జర్నలిజం రెండు వ్యక్తిత్వము పట్టుదల మూడు ఆయన చేపట్టే ప్రతి చర్య ప్రతి దాని మీద ఒక లోతైన అవగాహనను తెచ్చుకున్న తర్వాతనే ప్రారంభించాడు ఈ చేశాడు ముఖ్యమైన పాత్ర నిర్వహించారు రాష్ట్రంలో రాజకీయాలలో కూడా కానీ తాను ఎంపీ కావాలో తాను రాజ్యసభ సభ్యుడి కావాలో తాను ఒక లోకసభ సభ్యుడు కావాలో లేదా తన కుటుంబంలోని వ్యక్తులైన వారు కావాలో అనే భావాలున్న వ్యక్తిత్వం నాకైతే కనిపించలేదు నాకు నిన్న తెలిసింది కిరణ్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు హెల్ఫ్ ది అఫైర్స్ ఆయనని తీసుకెళ్లి ఇంట్లో ఇంట్రడ్యూస్ చేయటానికి పత్రికా రంగానికి దీనికి చేయటానికి నువ్వు ఈ హైదరాబాద్ సిటీలో ఉన్న సర్క్యులేషన్ సెంటర్స్ అన్ని తిరిగి ఎన్ని గంటలకు పేపర్ వస్తుంది ఎన్ని గంటలకు వెళ్తున్నారు కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా తిరిగి తీసుకు సమాచారాన్ని తీసుకురావాలా అది నీ బాధ్యత అని చెప్పారు కోడలి ఒక బాధ్యత అప్పగిస్తే తీసుకెళ్ళి సెకండ్ లెవెల్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్లో కూర్చోబెట్టి నేను ఈ పని చేయాలని చెప్పారు తెలుసుకోవాల్సిన తత్వం నా ఎస్టేట్ నా ఇది అని చెప్పి ఎండి గనో చైర్మన్ గనో కూర్చొని ఇది చేసినటువంటి తత్వం కాదు ఈనాడు గురించి నాకు మొట్టమొదటి ఏదన్నా మెప్పు అభినందన ఉన్నదంటే టైం టైం అనేది ఈనాడు తర్వాతనే వచ్చింది డెడ్ లైన్స్ మారడము టైంకి ఇవ్వడము మీరు ఎంత ఇస్తున్నారనేది కాదు మీరు పొద్దున డెడ్ లైన్ పాటించి పేపర్ పొద్దున రావాలి అనేది ఒక పెద్ద సూత్రమై అది ఇవ్వాలంటే కూడా చాలా మంది ఉంది తెలుగు సమాజంలో భాష మారడానికి తెలుగు సమాజాలలో వాడుక భాష ప్రజల్లోకి రావడానికి పత్రికలే దోహదం అనేది ఒక కఠినమైన వాస్తవం వాళ్ళ పత్రికా భాషే ప్రజల భాష అయింది పత్రికా భాషే వ్యవహారిక భాష ప్రజల్లోకి తీసుకెళ్ళింది దీనికి ఆద్యులు తెలుగు భాషని ఒక శైలి విన్యాసంలో పెట్టిన వాళ్ళు ఈనాడు వాళ్ళు మీడియాలో ఒక యాభై సంవత్సరాల కాలం పాటు పతనం లేదు ఉత్నమే అంటే ఈ పత్రిక అంటే ఈనాడు అనిపించినాడు ఆయన మార్గదర్శిగా పత్రికా రంగానికి ఒక పెద్ద దిక్కుగా పత్రికా రంగానికి ఒక దారులు చూపినవాడిగా దారులు వాడిగా రామోజీరావు గారిని నేను భావిస్తాను అర్ధ శతాబ్దం పాటు ఒక పత్రిక నంబర్ వన్గా నిలిపిన ఏకైక వ్యక్తి రామోజీరావు దారులు వేసిన వ్యక్తి రామోజీరావు ఈ రకంగా చూసుకున్నప్పుడు ఆయన జన్మ ధన్యమైంది